చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని 5 అంగన్వాడీ కేంద్రాలకు శ్రీధర్ చారి, మునిందర్ చారి సహకారంతో ఏర్పాటు చేసిన ఫ్రీ స్కూల్ కిట్లను మండల కేంద్రంలోని 3వ అంగన్వాడీ కేంద్రంలో స్థానిక తహసీల్దార్ మన్నన్ చేతుల మీదుగా విద్యార్థులకు అందజేశారు. అనంతరం మన్నన్ మాట్లాడుతూ యువకులు సేవాభావంతో ముందుకు సాగాలని, అంగన్వాడీ కేంద్రాలలో విద్యను అభ్యసిస్తున్న చిన్నారులకు ఇలాంటి వస్తువులను అందజేస్తే వారు చదువుకునేందుకు మొగ్గు చూపి పాఠశాలకు రావడం జరుగుతుందని, యువత అనుకుంటే సాధించలేనిది ఏదీ లేదని ఆయన తెలిపారు. ఇలాంటి సేవా కార్యక్రమాలలో యువకులు ముందుండాలని ఫ్రీ స్కూల్ కిట్లకు సహకరించిన యువకులను ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ మందన్తో పాటు రెవెన్యూ ఇన్స్పెక్టర్ రాజు, అంగన్వాడీ టీచర్లు నాగరాణి, జ్యోతి, మాలతి, నాగమణి, రాణి, దాతలు శ్రీధర్ చారి, మునిందర్ చారీలు పాల్గొన్నారు.
ఇది పట్టుకో, నీకేట ఇది, ఇది నీకేట.
ఫోటో తీయండి సార్.
ఇటు చూడు, ఎక్కడ మగపిల్లలు అటు చూడు.
డాక్టర్ కాడవా?
మీ
అబ్బో,
సార్.
మంచిగా తీయాలి ఫోటో అట్లయితే.
రైట్.
ఓకే,
అటువంటి ప్రభుత్వ కళాశాల అధ్యాపకులు, విద్యార్థులందరూ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ.
రోజు మనకు జనవరి 25వ తారీఖు రోజు చాలా జాతీయ పరంగా గొప్ప దినము. ఏదైతే జాతీయ ఓటర్ల దినోత్సవం ఉన్నదో ఆ రోజు మన శంకరంపేట మండల హెడ్ క్వార్టర్లో గల అంగన్వాడీ సెంటర్లో మండల హెడ్ క్వార్టర్కి సంబంధించిన నవ యువకులు, భావి పౌరులు అయిన ఇద్దరు శ్రీధర్ గ్రూప్ వాళ్ళు ఇలా మన అంగన్వాడీ మండల హెడ్ క్వార్టర్లో గల అంగన్వాడీ సెంటర్కు ఇలా చిన్న పిల్లల కొరకు వాళ్ళకు సంబంధించిన వాళ్ళకు అవసరమైన కొన్ని వస్తువులు, బొమ్మలు కావచ్చు, ఆ తర్వాత నోట్బుక్స్ కావచ్చు, సంబంధించిన బాస్కెట్స్, ఇటువంటి వాళ్ళకు అత్యవసరంగా అవసరమైన వస్తువులను ఒక డొనేట్ చేసి వాళ్ళ అవసరాలను ఇలా తీర్చడం, వాళ్ళకు కావాల్సిన సదుపాయాలను కల్పించడం చాలా గొప్ప విషయము. ఇట్టి విషయాన్ని వాళ్ళకు మనం అభినందించాల్సిన అవసరం ఉంది. ఇటువంటి పనులు ఇక ముందు కూడా మన మండల హెడ్ క్వార్టర్లో కూడా, శంకరంపేట మండల హెడ్ క్వార్టర్లో కానీ మండలంలో గల నవ యువకులైనా సరే ఎవరైనా సరే ఇటువంటి చిన్నపిల్లలకు అంగన్వాడీ సెంటర్ ద్వారా ఇప్పించితే వాళ్ళకి ఇంకా దాని మీద ఇక్కడికి వచ్చి చదువుకోవాలి, ఆట ఆడుకోవాలి. ఈ వయసులో దాదాపు ఆట ఆడుకోవాల్సిన వయసు ఇది. దాంతోపాటు ఆటలు ఆడుకుంటూ అంగన్వాడీ టీచర్లు వాళ్ళకు చదువుకు సంబంధించిన కొన్ని విషయాలు చెప్తారు. కాబట్టి ఇటువంటి పరికరాలు వాళ్ళకు ఇస్తే ఇంకా వాళ్ళకు చాలా ఇంట్రెస్ట్గా ఉండి చాలా రావడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి సహాయం అందించిన వాళ్ళ ఇద్దరికైనా సరే నవకులకు మా వైపు నుండి రెవెన్యూ మండల హెడ్ క్వార్టర్ నుండి చాలా thanks చెప్తున్నాము. Thanks అండి.